నగరంలోని పార్కులను ప్రజలకు ఆహ్లాదం కలిగించేలా తీర్చిదిద్దాలని కమిషనర్ కేతన్ గార్గ్ ఆదేశించారు. ఎన్ఆర్సీపీ పంపింగ్ స్టేషన్ వద్ద గల కన్వేయర్ బెల్ట్లను వెంటనే మార్పు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. కన్వేయర్ బెల్ట్ల యొక్క పనితీరును ఎప్పటికప్పుడు పరిశీలించాలని సంబంధిత సిబ్బందిని ఆదేశించారు. తదుపరి పదో వార్డులోని సాయినగర్ మరియు పదిహేడవ వార్డులోని సాయికృష్ణ నగర్ పార్కులను సందర్శించి వాకింగ్ చేస్తున్న వారితో సంభాషించారు. పార్కు నిర్వహణతో పాటు స్థానిక సమస్యలను వారిని అడిగి తెలుసుకున్నారు. వాకింగ్ ట్రాక్ను సరిచేయాలని, జిమ్ ఎక్విప్మెంట్ను రిపేర్ వెంటనే చేయాలని అన్నారు. త్రాగునీరు, చిన్నపిల్లలు ఆడుకునే పరికరాలు, టాయిలెట్స్ ఏర్పాటు చేయాలని స్థానికులు కోరారు. సాయినగర్ పార్కులో కూడా వాకింగ్ ట్రాక్ను పనిచేసేలా చేయాలని, మొక్కలు పెంచాలని, ఓపెన్ జిమ్ ఎక్విప్మెంట్ ఏర్పాటుకు అంచనాలు తయారు చేయాలని ఆదేశించారు. పార్కులోని మరియు పార్కు బయట లైటింగ్ ఏర్పాటుకు అంచనాలు సిద్ధం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో executive engineer Mother Shali, executive engineer Rita, deputy executive engineer Virupaksharao, engineering సిబ్బంది, ఎమ్యూనిటీ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు.